ఇప్పుడు మనకు మల్లెపూల సీజన్ కదండి. వెంట వెంటనే మల్లెపూలు ఎక్కువగా పూయాలి అంటే ప్రతి వారం కూడా మనము ఏదో ఒక ఫెర్టిలైజరు మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. నార్మల్గా అయితే మనము 15 రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటాం కదా, కానీ మనం ఇప్పుడు సమ్మర్లో లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉంటాం కాబట్టి వారం వారం కూడా లిక్విడ్స్ మల్లె మొక్కలకి ఇస్తూ ఉండొచ్చు. ఇప్పుడైతే మనము ఒక మంచి ఫెర్టిలైజర్ గురించి అయితే తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే మన మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రోజా మల్లి అంటారండి, రోజ్ జాస్మిన్ అంటారు, అలాగే ఢిల్లీ మల్లి అని కూడా అంటారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి స్టార్ జాస్మిన్. మీరు ఎప్పుడైనా సరే మల్లె మొక్కలు తెచ్చుకునేటప్పుడే ఎక్కువగా పువ్వులు పూసే మొక్కలు కొన్ని ఉంటాయి, అలాగే తక్కువ పూలు పూసే మొక్కలు కూడా ఉంటాయండి. అలాంటివి చూసి మనము తెచ్చుకోవాల్సి ఉంటుంది. మినిమం 6 నుంచి 8 గంటల ఎండ తప్పకుండా అవసరం అవుతుంది. ఎప్పటికప్పుడు పించింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఆకులంతా కూడా తీసేయకపోయినా పర్వాలేదు, కానీ పువ్వులు అయిపోయిన తర్వాత ఎక్కడైతే పువ్వులు అయిపోతాయో అక్కడ 2 నోట్స్ కిందకి పించింగ్ చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల కొత్త చిగుర్లు ఎక్కడైతే స్టార్ట్ అవుతాయో మనకు అక్కడే మల్లె మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతుంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు పైన పువ్వులు అయిపోయిన వెంటనే చిగుర్లు తుంచేస్తూ ఉండండి. మల్లె మొక్కకి మొగ్గలు రాకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి వాటరింగ్ అండి. ఎందుకంటే చాలామంది నీళ్లు సమ్మర్ కదా అని ఎక్కువ పోసేస్తూ ఉంటారు. మీరు పువ్వులు అయిపోయిన తర్వాత పైన పించి చేసి ఎరువులు ఇచ్చిన తర్వాత నీళ్లు ఇవ్వడం ఆపేసేయాలి. ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో మొగ్గలు పెద్ద సైజులో రావడానికి, ఎక్కువగా పువ్వులు పూయడానికి అప్పుడు నీళ్లు ఎక్కువ ఇవ్వాలి. మామూలుగా మనము సమ్మర్లో అన్ని రకాల మొక్కలకి ఉదయము సాయంత్రము మొక్కలు తడుపుతూ ఉంటాం కదా, కానీ ఎప్పుడైతే ఆకులు వడలినట్లుంటాయో అప్పుడు మాత్రమే మల్లె మొక్కలకి నీళ్ళు ఇవ్వండి. అంతే తప్ప నీళ్లు ఎక్కువ ఇచ్చారంటే పువ్వులు అనేవి తగ్గిపోతాయి. ఇది ఒకటి గమనించుకోండి. తర్వాత ఆకుల కింద అడుగు భాగంలో మనకు తెలియకుండానే పెస్ట్ ఉంటుంది. పచ్చ పురుగులు, ఆకులు తినే పురుగులు ఇవి ఉంటాయి. పైన అంతా కూడా కొత్త చిగుర్లు వచ్చినా అవి నల్లగా మాడిపోయినట్లు ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండండి. ఇప్పుడైతే కంప్లీట్ ఆర్గానిక్ ఇంట్లో ఈజీగా అందరూ చేసుకోవచ్చండి. ఇక్కడ అరటి తొక్కలు తీసుకున్నాను, ఒక 6 అరటి తొక్కలు తీసుకున్నాను, అలాగే ఒక బీట్రూట్ తీసుకున్నానండి. ఇవి రెండింటిని కూడా మెత్తటికి పేస్ట్ చేసుకోండి. ఇలా దీన్ని మనము ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు, వెంటనే మన మొక్కలకైతే ఇచ్చేయచ్చు. మీకు తెలుసు కదా, అరటి తొక్కలలో పొటాషియం చాలా అధికంగా ఉంటుంది. అలాగే బీట్రూట్లో కూడా మంచి పోషకాలు అయితే ఉంటాయి. ఫ్లవరింగ్ ఎక్కువగా రావడానికి, అలాగే పెద్ద సైజులో పూయడానికి ఇవి రెండు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇక్కడ నేనైతే 5 లీటర్ల నీళ్లు తీసుకున్నాను. 5 లీటర్ల నీళ్ళకి 3 నుంచి 4 స్పూన్లు తీసుకోండి. చాలామంది అడుగుతున్నారు మాకు మిగిలిన దాన్ని మేము ఏం చేయాలి అని. మీకు మీ మొక్కలు ఎన్ని ఉన్నాయో వాటికి సరిపడా మాత్రమే తయారు చేసుకోండి. ఒకవేళ మిగిలినా సరే పక్కకు పెట్టుకొని మళ్ళీ వారం రోజుల తర్వాత మీ మొక్కలకి ఇవ్వండి, ఎలాంటి ప్రాబ్లము లేదు. మీరు ఈ ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ఈవినింగ్ టైంలో మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే మీరు ఉదయం ఇచ్చినా సరే మీ మొక్కలకి మధ్యాహ్నం వచ్చే ఎండకి ఏదైతే ఉందో అదంతా కూడా ఆవిరైపోతుంది. కాబట్టి మీరు సాయంత్రం ఇచ్చారంటే రాత్రి అంతా కూడా వాతావరణం చల్లగా ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం వచ్చే ఎండ వరకు కూడా ఆ న్యూట్రియంట్స్ని ఆ మొక్కలు అనేవి తీసుకుంటాయి. మీరు ఈ ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు కూడా ఎలా ఇవ్వాలి అంటే పాట్లో నుంచి బయటికి రాకుండా ఆ మొక్క మొదట్లోనే ఉండే అంత ఎంత సరిపోతుందో అంత మాత్రమే ఇవ్వండి. బయటకు వచ్చేలాగా ఇచ్చారంటే మీరు ఇచ్చినా కూడా ప్రయోజనం ఉండదు. ఇది ఒకటి గమనించుకోండి. ఇక్కడ చూశారు కదా, విరజాజులు బాగా ఇప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిందండి మనకు. ఇప్పుడు మనం చెప్పిన ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో ఇది ఓన్లీ మల్లె మొక్కలకనే కాదండి, అన్ని రకాల మొక్కలకి చేసి ఇవ్వచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వెంటనే చాలా ఈజీగా చేసుకునే ఈ ఫెర్టిలైజర్ని మీ ఇంట్లో అయితే చేసి మీ మొక్కలకి ఇచ్చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.